దొంగ దొంగలా ఉండు, ఓవర్ యాక్షన్ తెంగా అనుకో దవడల దగ్గరికి అయితే.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఏయ్ తుడుపుతుంది మే. ఏయ్ అలా ఎలా తుడుపుతావురా ఇట్రా? అరే దొంగ దొంగలా ఉండ, అరే దొంగ దొంగలా ఉండ. మరి అట్లా కంపేర్ చేసుకోకండి, అట్లా అట్లా ఉంటా చూడ్డానికి కానీ.
మేమంతా మంచోళ్ళు, మంచి దొంగలం అంటే మా ఇంట్లో టీవీ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళ టీవీ ఎత్తుకొస్తున్నాం మేము.
కాదు, మీరు ఈడ ఇంత కష్టపడి దొంగతనం చేస్తుంటే ఎవరేం తీసుకోతే నాకెందుకని కూర్చుంది చూడు అక్కడ.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
ఫైనల్ వేసి దొంగతనం రిమౌండ్ ఎట్లా?
అసలు ఇల్లు నిజం చెప్తున్నా, దొంగతనానికి వచ్చిరో దింగి తినడానికి వచ్చిరో అర్థం కాదు. దొంగతనానికి వచ్చిరో దింగి తినడానికి వచ్చిరో అర్థం కాదు. మిస్టర్ శ్రీప్రభ అఫీషియల్ గర్ల్స్ ఏం పీ కలర్ అన్నావుగా, నీ ఇంటికి వచ్చి నీ టీవీ దొంగతనం చేసి
దెంగిపోయినామని చెప్తారు.
오빤 강남스타일. 강남스타일.
ఒక నిమిషం, మిస్టర్ శ్రీప్రభ అఫీషియల్, నీ టీవీ నీ టీవీ మా టీవీ కాదా? మా టీవీ మా టీవీ కాదా? మిస్టర్ శ్రీప్రభ అఫీషియల్ గర్ల్స్ ఏం పీ కలర్ అన్నావుగా, నీ ఇంటికి వచ్చి నీ టీవీ దొంగతనం చేసి
దెంగిపోయినామని చెప్తారు.
오빤 강남스타일. 강남스타일.
దొంగ దొంగలా ఉండు, ఓవర్ యాక్షన్ తెంగా అనుకో దవడల దగ్గరికి అయితే.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
నేనేదో
అరే ఇది నేను చెన్నాలక చిరా. యాక్చువల్గా మేము దొంగతనం పోతున్నాం గైస్.
దొంగతనం
బొట్టు పెడతా. అరే అట్లా వద్దురా, బొట్టు. ఇట్లా వీరతిలకం తిత్తారు. అరే అట్లా వద్దురా, వీరతిలకం ఇగో ఇట్లా ఇట్లా అనాలి. దొంగ అరే చీప్ గా వేయకండి రా. అట్లా వద్దు దొంగలు, అట్లా వద్దే దొంగలు.
దొంగలు మరీ అంత పాష్ ఉండొద్దు.
ఫాస్ట్ కాదు, ఇంతే ఉంటారు దొంగలు.
కాదే, బయట వాళ్ళని చూస్తే నక్సలైట్లు అనుకుంటారు.
దీనికి కూడా పెట్టండి, ఇక దీనికి కూడా పెట్టు.
ఉంది కర్రగా.
ఏదో పెట్టు మంచిగా.
ఆ, మీ-
ఆ, ఇంకా
సో గాయ్స్ ఇప్పుడు మేము త్రీ ఇట్రా ఇట్రా ఏ బ్రో ప్రైమ్ బ్రో is రా ఇట్రా ఇట్రా అరే ఇట్రా take it take the phone. ఇప్పుడు చాలా సిన్సియర్ విషయం చెప్పాలి. సో గైస్ మ్యాటర్ ఏంటంటే,
ఏ తుడుపుతుంది మే.
ఏ అలా ఎలా తుడుపుతారా ఇట్రా? అరే దొంగ దొంగలా ఉండ, అరే దొంగ దొంగలా ఉండ.
దొంగ దొంగలా ఉన్నాడు.
ఆగు, యాక్చువల్గా ఏ బిచ్చ మరీ అట్లా కంపేర్ చేసుకోకండి. అట్లా అట్లా ఉంటా చూడ్డానికి కానీ.
యాక్చువల్గా మేము దొంగతనంకి వెళ్తున్నాం గైస్. ఎందుకు అంటే మా ఇంట్లో
మేమంతా మంచోళ్ళు, మంచి దొంగలం అంటే మా ఇంట్లో టీవీ తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళ టీవీ ఎత్తుకొస్తున్నాం మేము.
నిజంగానే తీసుకుని
కాదు, ఈ టీవీ తీసుకొని వెళ్ళి పెడితే ఈ టీవీ మనదే అని వాళ్ళకి అర్థమైపోతుంది కదా.
ఇది దాని
దొంగలక్కనే ఉందండి.
టీవీ దొంగల
మా ఇంట్లో దొంగతనం చేసిన ఇక పదండి గైస్,
పదండి ముందుకి, పదండి.
సో గైస్, ఈమె ఈమెనే నా ఈమె ఇలా లవర్ అన్నమాట. ఎవరైనా లవ్ చేయాలంటే ఈమె మొట్టకు ఎక్కారు.
శ్రీ నన్నైతే
నువ్వు ఆల్రెడీ నువ్వు ఆంటీ కదా, అయిపోయినా బుక్
ఆంటీయా? నేను కాదక్క.
బుక్ అయినాక మరి ఏమంటారే ఇప్పుడు ఈమె ఆంటీ కదా. ఎవరు వచ్చిర్రా?
గైస్, మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాలా?
ఇంటింటికి
ఇంటలేరు, నేను ఏం చేయాలా? ఇగో, రి- ఇది ఉంది, టీవీ ఉంది, రిమోటెడ్ ఉంది.
మా
రిమోట్ మా ఫ్లాట్ లో ఉంది.
మీ ఇంట్లో
అది వేరే, ఇది వేరే. మన ఇంట్లో ఉన్నది వేరే రిమోట్, వాళ్ళ ఇంట్లో వేరే.
ఓకే, వెళ్ళి ఫ్లా-
మీరు మొత్తం దొంగతనం నాకైతే కిందకి ఇచ్చారు చాలు.
ఎందుకు?
అది ఎవరిదో అనుకుని పడేసేసారు.
అరే
కాదు.
ఈమె దొంగ లిస్ట్
I call that.
కాదు, మీరు ఈడ ఇంత కష్టపడి దొంగతనం చేస్తుంటే ఎవరేం తీసుకోతే నాకెందుకు అని కూర్చుంది చూడు అక్కడ.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ
ఆమె మా బ్యాచ్ ఆమె దొంగల బ్యాచ్ లేదు, ఆమె కలర్ లేదు, అంటే ఆమె మా బ్యాచ్ కాదు.
లేదు నాది.
వీలైతే ఆమె మీద ఉన్న కూడా
ఆమె ఆమె
క్రైమ్ బ్రాంచ్.
ఏందది?
బచ్చాలు అడకచ్చు.
బియ్యం ఒకటి.
That girl is బచ్చాలు. అమ్మ అమ్మ మేము నిన్న
పచ్చడి కోసం ఎంత అడుక్కున్నా మేము?
యాక్చువల్ గా మేము కూడా అమ్మ అమ్మ
అయ్యో, నిజంగా అడుక్కుందంట పచ్చడి.
బాగా బాటిల్ ఉంది ఇప్పుడు తెమ్మంటారు తెస్తా. నేను ఎటు తిరిగి తాగుతా తాగుతా. సో గైస్, ఫైనల్ వేసి దొంగతనం రూమ్ ఎట్లా?
అసలు ఇల్లు నిజం చెప్తున్నా, దొంగతనానికి వచ్చిరో దింగి తినడానికి వచ్చిరో అర్థం కాదు. దొంగతనానికి వచ్చిరో దింగి తినడానికి వచ్చిరో అర్థం కాదు.
నువ్వేం చేస్తున్నావు?
నేను మంచి పతివ్రత పట్టుకున్నా.
సీను అర్థం పోల్చుకోకే.
సాంప్రదాయని శుద్ధ పూస.
నువ్వేంది ఇట్లున్నావు?
యాక్చువల్గా వెరీ ఏంది అండర్ ఆర్మ్స్.
కాదు, నాకు అప్- నాకు అప్పటికే లేం కొట్టేస్తుంది తెలుసా, మీ అందరు దొంగతనం చేసిన హ్యాపీనెస్ ఒకరు దొరికిపోతామన్న బాధ ఒకరు, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఉంటే నాకెందుకు, నాకు వీళ్ళతో సంబంధం లేదు.
అదే అన్న. మనకెందుకు, మనం మనం మా నాన్నగారి లవర్ నాన్నగారి లవర్ లా గుద్ద మూసుకొని ఉందాం అనుకుంటున్నాం అంతే.
ఆ నా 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 నా.
కాదు, వదిలేస్తున్నట్టు నాకు వదిలేమనాలా?
ఎవరు?
వేస్ట్ కదా.
పోయినాక అదే మాట చెప్పరా తెలుసుగా, ఇంకోటి గుర్తు ఒకసారి.
నానే వదిలేసిండు అనుకో, నైన్టీ
అంత లేదు, ఇగో నాని నాని తర్వాత చెప్తా స్టోరీ. నాని ఎట్లా కొడతారో మీరు చూడాలనుకుంటే కామెంట్ చేయండి.
సరే దా, టీవీ తీసుకొని పోదాం.
మరి రిమోట్ మీద
రిమోట్ మీరు కింద ఉండండి,
నైనికని చెప్పింది అనుకో, నెక్స్ట్ నైనిని కిడ్నాప్ చేస్తాం మేము.
ఉందా? మరి పడేసినట్టు కదా పందికొక మొహందానా ఎర్రి ప్రోగ్రామ్ ఈడ ఉంది.
అట్లా చెప్పాలి రా.
అన్న ఇట్లా ఒకసారి.
అమ్మాయిలు
ఇగో కాదు ఇటు చూడు.
ఏ కొబ్బరి నూనె తీసుకోండి, లేదుగా మన ఇంట్లో.
మా ఇంట్లో ఉంది.
ఓ అమ్మ, ఓ ఎస్టీము ఇటు చూడు.
ఏం రా చీప్గా బిహేవ్ చేయకురా.
శ్రీప్రభ అన్నది చెప్తుందంట.
నువ్వు కానీ శ్రీకి చెప్పినావు అనుకో, ఇగో మీ హస్బెండ్ మీద ఒట్టు,
అరే వీడియోనే
నాకు హస్బెండ్ లేడు.
మీ ఆయన పక్కింటి కాబట్టి లేచిపోతాడు.
వీడియోనే కొడుతున్నాం. ఆడు కాదే ఇది అనే నువ్వు లైట్ అని తెలిసే, మరీ ఎర్రిపుకు లైట్ అని తెలియదే. ఆల్రెడీ వీడియో కొడితే శ్రీప్రభ
రేపు వీడియో రిలీజ్ కదనే.
ఆడ వచ్చే వచ్చే వరకు మనసులో రగులుతుంది అంతే, జరిగేది ఏం లేదు.
కసి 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 కసి.
Mister Sriprabha, mind your hold out tongue. ఏ అన్ని ఇంగ్లీష్ అయిపోయాం. You call not call, okay?
charger గడ్డ.
Charger గడ్డ.
Charger గడ్డ అండ్ విత్ ప్లగ్. అది దింగేస్తుంది. సింహగాన్ని గాలికి వదిలేసిన ఈ ఎరుపు దాంతో మేము చేయలేము.
ఏయ్
అవు అవు ఏ అడిపోతుంది నా వెనక ఏ
ఇగో ఇటు ఒక నిమిషం.
అంత వయ్యారేమో ఏ అంటే అది
మిస్టర్ శ్రీప్రభ ఆఫీషియల్, నీ టీవీ నీ టీవీ మా టీవీ కాదా?
don't call me.
మా టీవీ మా టీవీ కాదా?
అపార్ట్మెంట్లో ఆల్రెడీ దొంగతనం అయిందని పొద్దున పోలీసు వాళ్ళు వచ్చారు.
సో
Oh, what the far and Prabhas and Sriprabha and every time.
this is studies official.
Sriprabha official and Junutha Sonu.
oh my Bhubaneswar Maccha,
ఇప్పుడు ఇప్పుడు మేము అవుట్రో చెప్తాం గైస్.
గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్.
ఇక లాస్ట్ అరే అందరూ అవుట్రో చెప్తాను, రెడీగా
కాదు,
ఈ శుద్ధపూడు ఈ శుద్ధపూస కూడా పోయిండు.
ఉండండి. అరే ఇట్లా నిల్చోండి.
అట్లా కాదు. ఈ ఫోటో ఎందుకు ఏడుంది? బయట ఉండాలి కదా దిష్టి బొమ్మ.
రావే ఎర్రిపుక్క.
దయ్యాలు చూస్తే కూడా భయపడేటట్టుంది ఫోటో.
గైబర్స్ కాదు, జునుత సోను. సో గైస్ ఏ చూసో
జున్నుతో కూడా కాదు.
హలో మిస్టర్ శ్రీప్రభ, చెయ్యేసే ముందు కొంచెం చూసుకోండి.
ఆగే ఆగే ఏ మేము చెప్పినట్టు చెప్పండి, మేము చెప్పినట్టు చెప్పండి.
సో గైస్
ఏ ఇట్లా రావే,
ఆగు ఆగు, నేను ఒకటి చెప్తా. మిస్టర్ శ్రీప్రభ ఆఫీషియల్, గర్ల్స్ ఏం పీ కలర్ అన్నావుగా, నీ ఇంటికి వచ్చి నీ టీవీ దొంగతనం చేసినాం.
దెంగిపోయినామని చెప్పి జరుగు.
오빤 강남스타일. 강남스타일. 오.
మేము ఇప్పుడు ఒకటి చెప్తాను, నువ్వు అవుట్ సైడ్. ఏ ఇందు రావే, జరుగు.
నువ్వు లేవు ఆటోలో.
సో గైస్ ఈ వీడియోకి నచ్చినట్టయితే మా పాత వీడియోలు ఎవరు
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే
మా పాత వీడియోలు ఎవరు చూడలేదా?
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెళ్ళి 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 చూసి ఇక్కడికి వచ్చి సబ్స్క్రైబ్ చేయండి.
జున్నుతో సోను, చి జున్నుతో సోను అంటున్నా.
కొంచెం మా భువిని కూడా సపోర్ట్ చేయండి భయ్యా.
జరుగురా.
ఇందాకే వద్దు అన్నావా పండగాడు?
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Mister Smart Channel. Bye. So guys, మేము శ్రీ అన్న టీవీ తీసామా లేదా అదొక సస్పెన్స్ అనమాట. తీసామా లేదా అని మీకు సెకండ్ వీడియోలో తెలుస్తుంది. ఎందుకంటే శ్రీ అన్న రియాక్షన్స్ అవన్నీ కూడా మీరు మిస్ కావద్దు అంటే ఈ వీడియో ఫుల్గా చూడండి, సెకండ్ వీడియో కూడా ఫుల్గా చూడండి.